ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాసుల వారికి ఇప్పటి నుంచి రాబోవు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది వరకు గురు, శని, రాహుకేతువుల ఆధారంగా జరగబోయే ఖచ్చితమైన ఫలితాలను వేద జ్యోతిష్య శాస్త్రం రీత్యా గణించి చెప్పడం జరిగినది. కనుక స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడగలరు. మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదములు, రేవతి నక్షత్రం నాలుగు పాదముల యందు జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. రాస్య అధిపతి గురు భగవానుడు. గ్రహగతుల రీత్యా చూసినట్లయితే గురువు తృతీయమందు, శని ద్వాదశమందు సంచారం, రాహువు జన్మమందు, కేతువు సప్తమ స్థానమందు సంచారం. మొదట కొంత క్లుప్తంగా తెలుసుకుందాం, తదుపరి గ్రహగతుల ఆధారంగా సవివరంగా తెలియజేస్తాను. మీనరాశి వారికి జూలై నుంచి మీరు చేస్తున్న ఉద్యోగంలో బదిలీలు, ప్రమోషన్లకు అవకాశం అధికంగా ఉన్నది. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. మీరు చేయు వ్యాపారాన్ని విస్తరిస్తారు. పెట్టుబడులు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మీ సంకల్పం నెరవేరుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. మీ ఆరోగ్యం గతం కంటే మెరుగవుతుంది. మీ గృహమున శుభకార్యక్రమాలు జరుగుతాయి. వ్యాపారం సానుకూలంగా సాగుతుంది. కళాకారులకు, IT నిపుణులకు, రాజకీయ నాయకులకు ఈ కాలం చాలా బాగున్నది. డాక్టర్లు, ఇంజనీర్లు మంచి ఫలితాల కోసం వేచి చూడాలి. ముఖ్యంగా జూలై నుంచి మంచి యోగ ఫలాలు మీకు అందుతాయి. పట్టుదలతో కార్యక్రమాలను సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. రాజదర్శనం కలుగును. శరీర పోషణార్థం బాగుంటుంది. ఇష్టకార్యసిద్ధి, కుటుంబ సౌఖ్యము, ధనలాభము, సర్వతోముఖాభివృద్ధి, తీర్థయాత్ర ఫలప్రాప్తి, స్త్రీ సౌఖ్యము, సంతాన సౌఖ్యము కలుగును. ప్రయాణాదులలో లాభాలు, కొన్ని సందర్భాలలో శత్రువులే మిత్రులగుట, పుణ్యక్షేత్ర సందర్శన, దైవ సందర్శన భాగ్యంచే కొంత మనశ్శాంతి చేకూరును. ఎట్టి లోటుపాట్లు కలుగవు. సంవత్సరం చివర్లో అంటే ఈ ఏడాది చివర్లో యోగదాయకంగా లాభదాయకంగా ఉండును.
మీరు చేయవలసిన పని వదిలి దూరంగా వెళ్ళాలనే కోరిక అధికమవుతుంది. గౌరవ మర్యాదలకు ఇబ్బంది రాకుండా మీ నడవడికను సరిచేసుకోండి. మీ సోదరుల సహకారం అందుతుంది. పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆకస్మికంగా ధనాదాయం కలుగుతుంది. జూలై నుంచి కుటుంబ పరిస్థితులు చక్కగా మెరుగుపడతాయి. కొంతమందికి సామాన్య ఫలితములతో సంతృప్తి పడవలసి ఉంటుంది. అయితే ఈ ఏడాది చివరిలో అంటే డిసెంబర్ మాసంలో మరింత మెరుగైన ఫలితాలను మీరు ఎదురు చూడవచ్చు. సరే, ఇప్పుడు గ్రహగతుల రీత్యా గురుగ్రహం ఇచ్చే ఫలితాలను చూసినా మీ రాస్యాధిపతి గురువు తృతీయ స్థానమందు ఫలితంగా స్థిర చరాస్తులను, విలువైన వస్తువులను మీరు సమకూర్చుకుంటారు. వ్యాపారాల్లో లాభాలకు, ఉద్యోగంలో పురోగతికి అధిక అవకాశం ఉన్నది. పై అధికారుల ప్రశంసలను, మెప్పును పొందుతారు. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారంలో చిన్నిపాటి మార్పులు చేయడం వల్ల లాభాలనైతే ఆర్జిస్తారు. కుటుంబ విషయాలు కొంత ఆనందకరంగా ఉంటాయి. విద్యార్థులు మీరు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. తోబుట్టువుల వ్యవహారాల్లో శుభపరిణామాలు సంభవిస్తాయి. అనుబంధాలు బలపడతాయి. సోదరులు, సన్నిహితులతో సదా అవగాహన ఏర్పడుతుంది. విద్యా సంస్థలు, కన్సల్టెన్సీ ఏజెన్సీల వారికి శుభప్రదంగా ఉండును. ఉద్యోగం చేస్తూ విద్యార్థులు ఈ కాలమందు చదువుకునేందుకు అనుకూలము. అదే సమయంలో గురువు వక్రగమనంలో ఉండే అక్టోబర్ పదైదు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది వరకు ఆర్థిక విషయాల్లో తొందరపాటు పనికిరాదు. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో నిదానంను పాటించాలి. రవాణా, కన్సల్టెన్సీ, విద్యారంగాల వారు ఈ కాలమందు జాగ్రత్తగా ముందడుగు వేయాలి. వాహనం నడిపేటప్పుడు మీరు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. కొన్ని రకాలుగా అడ్డంకుల కారణంగా వ్యాపార వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొంత ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉన్నందున ఆర్థిక పరంగా ఇది అనుకూల సమయమైతే కాదు. ముఖ్యంగా అక్టోబర్, డిసెంబర్ మాసాల మధ్య మీరు చేయు తొందరపాటు నిర్ణయాల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉన్నది. కనుక ఈ కాలమందు జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసర ప్రయాణాలు, వాగ్వివాదాల కారణంగా చిక్కులను కొని తెచ్చుకునే అవకాశం ఉన్నది. తృతీయ భావమందు గురు సంచారం ఫలితంగా ఉద్యోగస్తులు పై అధికారులతోనూ, ప్రైవేటు ఉద్యోగస్తులు వారి యజమానుల నుండి సమస్యలను అధిగమించవలసి వస్తుంది. తృతీయ స్థానానికి కారకులైన తోబుట్టువులు మరియు స్నేహితులతో మీరు సత్సంబంధాలకు కృషి చేసి స్థిరపరచుకోవాల్సి వస్తుంది. ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక పరమైన విషయాలలో మీ వంతు సాయమైతే అందిస్తారు. దాన ధర్మాలు చేస్తారు.
ఆధ్యాత్మిక విషయాలై దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. సరే, ఇప్పుడు గ్రహగతుల రీత్యా శనిగ్రహం ఇచ్చే ఫలితాలను చూసినా శని వ్యయంలో సంచారం ఫలితంగా అన్ని విషయాల్లో మీరు తగు జాగ్రత్తలు పాటించడం అవసరం. మానసిక ఆందోళనలు, చికాకులు అధికమవుతాయి. అనవసర ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో, ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతలు అధికమవుతాయి. అపార్థాలు పెరుగుతాయి. అనవసర వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం వల్ల నష్టపోయే అవకాశం అధికంగా ఉన్నది. మీ కుటుంబం, ఉద్యోగం తప్ప మరి ఏ ఇతర విషయాలకు ప్రాధాన్యం ఇవ్వవద్దు. ఓర్పు వహించండి. ఉద్యోగులకు ప్రమోషన్ అందడం కష్టసాధ్యం అగును. వ్యాపారులకు అనవసర విషయాల ద్వారా, అధికారుల ద్వారా, మీ గుమస్తాల ద్వారా ప్రతికూల పరిస్థితులు రాగలవు. ఇతరులతో మీరు మైత్రిభావం ప్రదర్శించండి. అదే సమయంలో శని వక్రించిన కాలమైన జూన్ ముప్పై నుంచి నవంబర్ పదహైదవ తేదీల మధ్య మీ ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. మీ పెద్దల ఆరోగ్యం మెరుగవుతుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలు ఫలించినా అందుకు భారీగా మీరు ఖర్చు చేయాల్సి వస్తుంది. మీ వ్యయాధిపతి శని ద్వాదశమందు సంచారం ఫలితంగా మనస్సు స్థిరంగా ఉండలేకపోతుంది. ఈ కాలమందు పురోహితులకు ఇబ్బందులు కలిగే అవకాశం. కోర్టు వ్యవహారాలు త్వరగా కొలిక్కిరావు. చికాకులు తప్పవు. కుటుంబంలో ఎవ్వరితోనూ మీకు మాట కలవదు. వీలైనంత వరకు మౌనం పాటించండి. విద్యార్థులు రాబోవు మూడు సంవత్సరాలు స్థిర బుద్ధిని, స్థితప్రజ్ఞతను ప్రదర్శించాలి. కొత్త రుణాలు అవసరానికి అందవు. ఖర్చులు నియంత్రించిన వారికి మంచి కాలం. బంధువుల విషయంగా మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. తరచుగా అవసరానికి డబ్బులు సర్దుబాటు కాని సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఆరోగ్య విషయంగా చాలా జాగ్రత్తలు పాటించవలసిన కాలం. వైద్య సలహాలు పాటించండి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారైతే చింతించాల్సిన అవసరమైతే లేదు. వ్యయరాశిలో శని సంచారం వల్ల మీ సొంత విషయాల యందు ధైర్యము తక్కువగా ఉండును. స్థిరమైన నిర్ణయాలను మీరు చేయలేరు. గౌరవం నిలబెట్టుకొనుటకే అధికంగా వ్యయం చేయవలసి రావచ్చును. మీ భార్య, సంతానం, కుటుంబంపై లోలోపల అధైర్యం చెందుట వంటివి ఉంటాయి. ధనాదాయం రకరకాలుగా వస్తుంటాయి. కానీ వచ్చింది వచ్చినట్టే మరుక్షణంలో మాయమగును. భార్య లేక స్త్రీ మూలకంగానే మీ జీవితం నిలబడును. శారీరకంగా కొంత నిరుత్సాహము, దిగులు ఆవరించును. ఔషధ సేవలు చేయుట, నరఘోష ఈ కాలమందు అధికము. మీ వెనుకటి జీవితం తలుచుకుంటే మీకు సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. మీ మంచితనం వల్ల ఇతరులు ఏది చెబితే అది నిజమని భావించుటచే చివరకు మీకు ఆర్థిక చికాకులు కొని తెచ్చుకునే అవకాశమైతే ఉన్నది. చూడండి, మీనరాశి వారందరూ జాగ్రత్తగా వినండి.
ఏలినాటి శని దోషం ఉన్నందువల్ల శని భగవానుడు కర్మ ఫలదాత కనుక మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు ఈ కాలమందు ఏమి చేస్తారో దాన్ని బట్టి ఫలితం అనేది డిసైడ్ అవుతుంది. మీరు మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం అనేది ఖచ్చితంగా అమలు చేయడం శని యొక్క విధి. ఉదాహరణకు మీ స్నేహితుడు మీకు అత్యవసరమని అప్పు ఇచ్చాడు అనుకుందాం. ఇప్పుడు ఆ రుణాన్ని మీకు వీలైతే తిరిగి ఇచ్చేయండి. ఇబ్బంది పెట్టాలని చూస్తే మీకే ఇబ్బందులు ఎదురవుతాయి. మీకన్నా పెద్దవారిని దూషించకండి. వారితో అనునయంగా మర్యాదపూర్వకంగా నడుచుకున్న మంచిది. అలాగే ఈ కాలమందు శారీరక శ్రమ ఒక గంట సేపు చేసి చెమటలు పట్టేటట్లు చేసినా, అది వాకింగ్ కావచ్చు, యోగా కావచ్చు, వ్యాయామం చేయడం, ఏదో ఒక పని, శరీర కష్టం ఫలితం శని అనుగ్రహం మీకు లభించును. అదెలాగో రాబోయే శని మార్పు ఫలితాలలో వివరిస్తాను. సరే, ఇప్పుడు గ్రహగతుల రీత్యా రాహుకేతువులిచ్చే ఫలితాలను చూసిన గోచార రీత్యా జన్మ రాహువు సప్తమ కేతువు ఫలితంగా ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ చూపించాలి. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించిన నిర్ణయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధ అధికంగా ఉంటుంది. వివాహం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులకైతే ఉన్నత పదవులు లభించే అవకాశం ఉన్నది. విద్యార్థులకు అనుకూల ఫలితాలనైతే సాధిస్తారు. మీరు పెట్టే పెట్టుబడుల్లో ఆచితూచి వ్యవహరించాలి. జన్మరాహువు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోగా అనేక రకమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలు సామాన్యం. అయితే వైద్య వృత్తి వారికి, ఔషధ కంపెనీల వారికి, తోలు ఉత్పత్తి మరియు వినిమయ సంస్థలకు, విషమాపక ఔషధములు తయారీ సంస్థల వారికి, పరధాన్యాల వర్తకులకు, మత్స్య మాంస ఉత్పత్తిదారులకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అయితే చెడు స్వభావం గలవారికి, మత్తు పదార్థాలను సేవించేవారికి, జోదము, వ్యభిచార గృహాలను నిత్యం సందర్శించేవారికి, చీకటి మార్గాల ద్వారా ధనము సంపాదించేవారికి, నిజాయితీగా లేని వారికి వారి తెర వెనుక భాగవతాలు ఈ కాలమందు బయటపడే అవకాశమైతే ఉన్నది. సప్తమ స్థానమందు కేతువు యొక్క చేదు ఫలితాలైన ఆరోగ్య సమస్యల నుండి బయటపడుటకు, మానసికంగా ఒత్తిడిని అధిగమించుటకు క్రమపద్ధతిలో మీరు వాకింగ్, యోగా రోజూ చేయాలి. శ్రీ ఆంజనేయ స్వామి స్తోత్రములు నిత్యం పఠించుట వలన ఈ దుష్ఫలితముల నుండి బయటపడవచ్చు. మీ వైవాహిక జీవితంలో కూడా అన్యోన్యతతో కూడి గందరగోళ పరిస్థితులు లేకుండా ఉంటుంది.
ఆర్థిక సమతుల్యతను కాపాడుకోవడానికి మీరు ఖర్చులను తగ్గించుకునే దిశగా ప్రయత్నాలు చేయాలి. ఈ రాశి స్త్రీలకు చూసిన మహోన్నత కాలంగా ఉండును. అన్ని విషయాలలో మీదే పైచేయిగా ఉండును. మీ మాటకు విలువ, గౌరవం పెరుగును. బంధువులందరూ మీ సలహాలు తీసుకుంటారు. కుటుంబంలో సభ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతాన సౌఖ్యము, తీర్థయాత్రలు, నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, స్థిరాస్తులు లభించును. అయితే స్త్రీలకు సదా రక్త సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ. కొంతమంది స్త్రీలకు ఏదో తెలియని చికాకులు, ముఖ్యంగా ఉద్యోగం చేయుచున్న వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. అయితే మీరు కుటుంబ, ఉద్యోగ, వ్యాపార విషయాలలో సమన్యాయం పాటించక ఇబ్బందులు పడతారు. గర్భిణీ స్త్రీల విషయమై ఈ కాలమందు జాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు క్రమం తప్పకుండా పాటించాలి. ఫ్రీ డెలివరీ అగును. పుత్ర సంతాన ప్రాప్తి కలదు. గతంలో విడిగా ఉన్న భార్యాభర్తలు తిరిగి ఒక్కటై సంతోషంగా జీవిస్తారు. వివాహం కాని వారికి ఈ కాలం తప్పకుండా వివాహం జరుగును. మీనరాశి వారి నక్షత్ర ఫలాలను చూసిన పూర్వాభాద్ర నక్షత్రం వారు అందరి మన్ననలను పొందుతారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సత్కర్మ ఆచరణ చేసేవారుగాను ఉంటారు. రేవతి నక్షత్రం వారు చక్కటి దాతృత్వం కలిగి స్థిరమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు. మొత్తం మీద చూసిన మీనరాశి స్త్రీ పురుషులకు ముఖ్యమైన గ్రహాలు అనుకూలించకపోయినా మాసానికి తగ్గట్లు మిగతా గ్రహాలు అనుకూలించి యోగదాయకమైన కాలంగా అయితే ఉంటుంది. మీ పనికి తగిన గుర్తింపు, గౌరవం లభించును. మీ తెలివితేటలు సద్వినియోగపడును. జీవిత లాభము, ఉత్సాహంగా ఉల్లాసంగా కాలం గడుచును. గతం కంటే కొంత అనుకూల సమయమనే చెప్పాలి. అయితే ఏలినాటి శని ప్రథమ భాగంలో ఉన్నది. జన్మరాహువు కూడా కొంత ఇబ్బందికరమే. ప్రస్తుత కాలం వ్యయంలో శని నడుస్తున్నందున వచ్చే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి చివరన మీకు శని మార్పు అనేది జరుగును. తృతీయ మందు గురువు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాస అంతం వరకు ఉంటాడు కనుక పరిహార నియమాలు మీరు పాటించాలి. చక్కటి పరిహారము కొరకు మీరు ప్రతిరోజు హనుమాన్ చాలీసా, కాలభైరవాష్టకం పఠించిన మీకున్న ఆటంకములు తొలగి విజయములు చేకూరును. శని రాహుగ్రహ శాంతి పూజలు అవసరం. విధిగా శని రాహువులకు జపహోమాది దానాలు చేయాలి. శనివార నియమాలు పాటిస్తూ శనికి తైలాభిషేకం, దోష నివారణ పూజలు జరిపించిన మీకున్న నరఘోష, అనారోగ్య బాధలు, ఈతి బాధలు, మానసిక ఆందోళన నశించి మానసిక ప్రశాంతత చేకూరును. ఒక మాస శివరాత్రి నాడు మహాశివుడికి రుద్రాభిషేకం చేపించిన మీకున్న సమస్త దోషములు నశించి ఐశ్వర్య అభివృద్ధి సిద్ధించును.
ఒక నిరుపేద బ్రాహ్మణునికి అన్నదానం, వస్త్రదానం చేయగలరు. అలా కుదరని పక్షంలో కాకులు, పక్షులు, గోవులు, కుక్కలకు నీరు, ఆహారాన్ని అందించండి. లేని వారికి, నిరుపేదలకు మీకు తగినంతలో అన్నదానం చేయండి. ఇందువల్ల మీకు గత జన్మ పాప ప్రక్షాళన జరిగి పుణ్యము, సత్కర్మలు మీకు తప్పక సంప్రాప్తించును. ఈ పరిహారములను శాస్త్రోక్తంగా నమ్మకంతో పాటించినట్లయితే మీకంతా సదా మంచే జరుగును. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.